హాయ్, హలో, నమస్తే, welcome to Autowala updates. So ఒకప్పుడు రిలీజ్ అయ్యి మంచి బ్లాక్ బాస్టర్ హిట్స్ అయిన కల్ట్ క్లాసిక్ మూవీస్ అన్ని ఇప్పుడు వరుసగా రిలీజ్ అవుతున్నాయి. ఆ విషయం మనందరికీ తెలిసిందే. బట్ ఈ రీ రిలీజ్ ట్రెండ్ అయితే ఫ్యాన్స్ అయితే చాలా పర్సనల్గా తీసుకుంటున్నారు. ఒక్కో హీరో ఫ్యాన్స్ ఒక రికార్డ్ని సెట్ చేస్తే, ఇంకో హీరో ఫ్యాన్స్ ఆ రికార్డ్ని క్రాస్ చేయాలని చెప్పి ఇంకా ఎక్కువ స్క్రీన్స్లో రిలీజ్ చేస్తూ ఉన్నారు. సో అలా రిలీజ్ చేసి అత్యధిక వసూళ్లు సాధించిన మూవీస్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందు మీరు నాకు ఒక చిన్న పని చేసి పెట్టాలి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మన కంటెంట్ చూడండి, చూస్తే సబ్స్క్రైబ్ చేసి మనల్ని ఎంకరేజ్ చేయండి. So let's dive into our video. Number 1 in the list, Thalapathy Vijay గారు నటించిన గిల్లీ మూవీ. ఈ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి కొత్తగా వచ్చిన మూవీస్ కంటే కూడా ఎక్కువ కలెక్షన్ సాధించింది. నార్మల్గానే కోలీవుడ్లో తలపతి విజయ్ గారి క్రేజ్ అమాంతం హైగా ఉంటుంది. సో ఈ మూవీ 2004లో రిలీజ్ అయినప్పుడు పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. తర్వాత ఇప్పుడు 20 ఇయర్స్ తర్వాత 2024లో మళ్ళీ రీ రిలీజ్ చేశారు. ఫస్ట్ రోజే ఏకంగా ఈ మూవీ 10 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. సో జస్ట్ 6 డేస్లోనే 17.70 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది ఈ మూవీ. సో ఈ మూవీ అయితే మన మహేష్ బాబు, భూమిక గారు నటించిన ఒక్కడు మూవీకి అఫీషియల్ రీమేక్. మొన్నటిదాకా ట్విట్టర్లో వార్స్ కూడా జరిగాయి విజయ్ గారి ఫ్యాన్స్కి, మహేష్ బాబు గారి ఫ్యాన్స్కి. వాళ్ళేమో గిల్లీ is greater than ఒక్కడు అంటారు, వీళ్ళేమో ఒక్కడు is greater than Ghilli అంటారు. మీరే చెప్పండి కామెంట్లో ఏ మూవీ గ్రేటో. నెంబర్ 2, పవన్ కళ్యాణ్ గారు నటించిన ఖుషి మూవీ. సో తెలుగులో ఎప్పటివరకు రిలీజ్ అయిన రీ రిలీజ్లో ఇదే టాప్ అని చెప్పాలి. 2001లో రిలీజ్ అయిన ఖుషి మూవీ అప్పట్లో ఒక సెన్సేషన్ అని చెప్పాలి. అప్పట్లో యూత్ అందరినీ ఈ పాటలు కానీ ఈ మూవీ కానీ ఊపేసిందని చెప్పాలి. సో ఇప్పుడు రీ రిలీజ్ చేసినా కానీ ఈ మూవీకి 7.40 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. సో ఇప్పటి వరకు టాలీవుడ్లో రిలీజ్ అయిన అన్ని రిలీజ్ మూవీస్ కంటే ఇదే హైయెస్ట్ అని చెప్పాలి. నెంబర్ 3, సూపర్ స్టార్ మహేష్ బాబు గారు నటించిన బిజినెస్ మ్యాన్. 2012లో రిలీజ్ అయిన ఈ మూవీలో మహేష్ బాబు క్యారెక్టరైజేషన్కి అయితే ఎవరైనా ఫ్యాన్ అవ్వాల్సిందే. సో పూరి జగన్నాథ్ గారు ఆ క్యారెక్టర్ రాసిన విధానం అయితే ఫ్యాన్స్ అయితే పిచ్చెక్కిపోయారు. సో అప్పట్లో ఈ మూవీ అయితే సూపర్ హిట్ తగ్గించుకుంది. అండ్ కలెక్షన్స్ పరంగా కూడా చాలా మంచి కలెక్షన్స్ వచ్చాయి. ఇంక ఈ మూవీ రిలీజ్ కూడా 5.85 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. నెక్స్ట్ మలయాళం మోహన్ లాల్ గారు నటించిన స్ఫటికం మూవీ. సో ఈ మూవీ అయితే 1995లో రిలీజ్ అయ్యి అప్పట్లో అయితే సూపర్ హిట్ అయింది. ఇప్పుడైతే రీ రిలీజ్ అయ్యాక 4.95 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. నెక్స్ట్ మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు నటించిన సింహాద్రి మూవీ. సింహాద్రి మూవీ ఎన్టీఆర్ గారి కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అని చెప్పాలి. ఇంకా ఈ మూవీ రీ రిలీజ్ ట్రెండ్లో మాత్రం 4.60 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. నెక్స్ట్ యూత్ అందరికీ ఫేవరెట్ మూవీ అయిన ఈ నగరానికి ఏమైంది మూవీ. ఈ మూవీ చిన్న మూవీ అయినా కానీ రీ రిలీజ్లో మాత్రం కలెక్షన్ల సునామీ తెచ్చింది. ఈ మూవీలో ఏ స్టార్ హీరో కూడా లేకపోయినా ఈ మూవీ మాత్రం రీ రిలీజ్లో 3.50 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. నెక్స్ట్ మన సూర్య గారు నటించిన సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ మూవీ. ఈ మూవీకి ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే గౌతమ్ మీనన్ సూర్య కాంబినేషన్లో వచ్చిన మూవీస్ అప్పటిదాకా అన్ని హిట్. ఈ మూవీ అయితే నెక్స్ట్ లెవెల్లో హిట్ అయింది. ఇంకా సాంగ్స్ అయితే ఇప్పటికీ చాలా మంది ప్లేలిస్ట్లో అవే ఉంటాయి. సో అప్పట్లో సూర్య కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పాలి అదండి. ఇప్పుడైతే ఈ మూవీ రిలీజ్లో 3.40 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. So that's it for the video guys. మీరు ఇంకా ఏ మూవీస్ని రీ రిలీజ్ అవ్వాలని కోరుకుంటున్నారు కామెంట్లో షేర్ చేసుకోండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి.